Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, కోయటోళ్ళు రైస్ లెక్ తింటారు, ఈ మరక్ అంటారు. కూరగాయలు అన్నీ వేసి ఎలా చేద్దామనేది చూసేద్దాం. చూడండి ఫ్రెండ్స్, దానికి కావాల్సినటివి ఉర్లగడ్డ చూసారా, అలాగే క్యారెట్, క్యాప్సికము అన్నీ అలాగా పెద్ద ముక్కల కింద కట్ చేసుకున్నాను. టమాటా, అల్లము తెల్లగడ్డ పేస్టు, ఆనియన్స్ చూసారు కదా, ఉర్లగడ్డ ఇవి కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. బెండకాయలు అయితే చూడండి ఫ్రెండ్స్, ఇలా ఉంటాయి రెడీమేడ్ బెండకాయలు మారి. ఇవి తెచ్చి డీప్ ఫ్రిడ్జ్లో పెడతాం అనమాట. అవి కట్ చేసేది లేదు, మనమైతే ముడ్డులు కట్ చేస్తాం కదా, ఇవి అలాగే కూరలో అనేది అలాగే వేసేస్తాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఐస్లో నుండి తీసి నీళ్ళు పోసి పెట్టాను అనమాట కడిగి. ఇంకా అవి బెండకాయలు దో ప్యాకెట్లు అయితే అలా వస్తాయి ఫ్రెండ్స్. అవి తీసి అలా నానబెట్టి కూర చేసుకోవాలన్నమాట. వాళ్ళు ప్రతి ఒక్క అన్నానికి ఆ కూర అనేది తింటారనమాట. రైస్లోకి ఏ రైస్ చేసుకున్నా కానీ, పార్టీలు చేసుకున్నా మామూలుగా అయినా అది దాకూస్ అనేది కంపల్సరీ వాళ్ళకు ఉండాలి. దాకూస్ అనేది నేను ఇంకొక వీడియోలో చేసి చూపిస్తాను ఎలా తింటారనేది, టమాటా సాస్. ఇప్పుడైతే చూడండి, గుండాం అయితే పెట్టేశాను, ఆయిల్ అయితే వేసాను, ఆనియన్స్ వేసాను, 2 ఎండు నిమ్మకాయ 2 వేసాను అనమాట. ఇప్పుడు చూడండి ఆనియన్స్ బాగా వేగాయి కదా, అల్లము తెల్లగడ్డ పేస్ట్ కూడా వేస్తున్నాను. అది కూడా నేను ఇప్పటికిప్పుడు దంచుకున్నాను కాబట్టి అలా ఉంది ఫ్రెండ్స్. ఫ్రెష్గా ఉంటే బాగుంటుంది, అందుకని అప్పటికప్పుడే దంచాను అనమాట. కూరగాయలు అన్నీ వేసేసాను అనమాట. ముందు ఆనియన్స్, అల్లము తెల్లగడ్డ పేస్ట్ బాగా ఫ్రై అయిపోయినాక మొత్తం కూరగాయలు వేసేసి ఇంకా అవి బాగా కలిసేలాగా ఆయిల్లో కొంచెంసేపు మగ్గనిద్దాం ఫ్రెండ్స్. మూత పెడదాము. చూసి మూత పెట్టి సన్న మంటలో కొంచెంసేపు మగ్గనిచ్చి తర్వాత ఇప్పుడు ఏమేమి పొల్లు వేస్తానో అవి కూడా చూపిస్తాను, చూసేయండి. చాలా సింపుల్ కోయేటి వంటలు. ఇప్పుడైతే చూడండి, జీలకర్ర పొడి, మిరియాల పొడి, గరం మసాలా పొడి, పసుపు, ఉప్పు, అంతే ఫ్రెండ్స్. చూసారు కదా, అవి అన్నమాట. అన్నీ ఒకేసారి వేసేస్తున్నాను, మీకు చూపించేదానికి ప్లేట్లో పెట్టాను అనమాట. ఒక్కొక్కటి వేయటం ఎందుకు, వీడియోలో ఎంత ఎందుకు ఎక్కువ అనేసి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ప్లీజ్ సపోర్ట్ అయితే చేయండి. కోయటోల్ కర్రీ ఎలా ఉంటుందో చూడండి ఫ్రెండ్స్. ఇది ప్రతి ఒక్క అన్నంలోకి చేసుకుంటారనమాట డైలీ. ఇప్పుడైతే కూరగాయలు అన్నీ వేసేసాం కదా, ఇప్పుడు బెండకాయలు కూడా వేసేస్తున్నాను. అన్నీ వేసేసి మసాలా అన్నీ వేసేసాం కదా, ఇప్పుడు అవి కూడా బాగా కొంచెం ఆయిల్ అయితే ఫ్రై ఏగనిస్తాము. నేనైతే వీడియో ఫోన్ ఒక చేత్తో పట్టుకొని ఒక ఫోన్ చేస్తున్నాను అనమాట. గుండం అటు ఇటు వెళ్తుంది ఫ్రెండ్స్. చూసారా, ఇవిడ కొంతసేపు అయితే మూత పెడదాము, అవి కూడా మగ్గనిద్దాము. కొంచెం మగ్గితే బాగుంటాయి అన్నమాట కూరగాయలన్నీ. చూసారు కదా, ఇప్పుడు చూడండి బాగా ఫ్రై అయితే అయిపోయినాయి. ఇంకైతే నేను హాట్ వాటర్ అయితే పెట్టాను ఫ్రెండ్స్, తొందరగా కర్రీ అవ్వాలనేసి, వంట అయిపోవాలని హాట్ వాటర్ అయితే వేస్తున్నాను. చూసారా, ఇంకా అంతే. ఉడికాక కొత్తిమీర ఫైనల్ టచ్లో కొత్తిమీర వేసి ఇంకా ఆఫ్ చేసేసుకోవటమే ఫ్రెండ్స్, అంతే. ఇంకా కొంచెం ఉడికినాక టమాటా పేస్ట్ అనేది వేస్తాను దానికి. ఇప్పుడు వేస్తే ఉడక ఉర్లగడ్డ సరిగా అనేసి నేను టమాటా పేస్ట్ ఇప్పుడు వేయలేదు. చూడండి, బాగా ఉడికిపోయినాయి కదా. ఇప్పుడు ఆ ఉర్లగడ్డను అనేది అలా మెత్తగా నలుపుకోవాలి, కర్రీ అనేది చిక్కగా రావడానికి. ఇప్పుడు టమాటా పేస్ట్ కూడా వేస్తాను. ఉర్లగడ్డలు అలా నలిపేసి, బెండకాయలు అయితే నలపకూడదు, ఉర్లగడ్డలు అయితే నలుపుకోవాలన్నమాట. చూసారు కదా, ఇప్పుడు టమాటా పేస్ట్ కూడా వేసాను. ఇంకొంచెం ఒక 5 నిమిషాలు ఉడికితే కర్రీ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. అంతే, కూరగాయలు వాళ్ళు తినే కూర ఇలా ఉంటుందన్నమాట. ప్రతి ఒక్క రైస్లోకి ఇది తింటారు, కంపల్సరీ ఉంటుంది అనమాట. అదో చూసారా, ఇప్పుడు కొత్తిమీర వేసేసాను. ఇంకైతే మనం సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోవటమే ఫ్రెండ్స్. చూసారు కదా ఎంత సింపుల్గా అయిపోయిందో, మసాలాలు అంతా ఏమీ లేదు. చూసారు కదా ఎలా ఉందో కర్రీ. మీకు కామెంట్ రూపంలో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, మీకు ఎలా అనిపించింది ఈ కోయటోల్ కర్రీ. ఇదేమో మరక్ అంటారు, కోయటోల్ మరక్ అంటారు, దీని పేరు కూడా మరక్ అనే అంటారు. మనమైతే కూర అంటాం కదా. ఇంకంతే, సింపుల్గా టేస్టీగా బాగానే ఉంటుంది ఫ్రెండ్స్. కాకపోతే కారమే లేదు కదా, చప్పగా ఉంటుంది. వీళ్ళు దీంట్లో ఎండి మిరపకాయలు తక్కువ వేసుకొని తింటారు. ఎలా ఉందనేది కామెంట్ అయితే చేసేయండి.